మరికొన్ని గంటల్లో టాలీవుడ్తో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న విషయం తెలిసిందే. ఆరేళ్ల తర్వాత తమ అభిమాన హీరో సోలోగా వస్తుండడంతో అటు ఫ్యాన్స్తో పాటు మూవీ లవర్స్ సినిమా ఎలా ఉంటుందని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. జనతా గ్యారేజ్ తర్వాత ఎన్టీఆర్ కొరటాల శివ కాంబోలో ఈ సినిమా రానుండటం, అనిరుద్ధ్ సంగీతం అందిస్తుండటంతో మూవీపై భారీ అంచనాలు ఉన్నాయి. ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు సంబంధించిన అడ్వాన్స్ బుకింగ్లు స్టార్ట్ అవ్వగా హాట్ కేకుల్లా అమ్ముడుపోయాయి. అయితే ఈ సినిమాకు ఎన్ని థియేటర్లు అనే దానికి సంబంధించి ప్రస్తుతం ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా ఏడు వేల పైగా ఏడు వేల స్క్రీన్లకు పైగా విడుదల చేయబోతున్నట్లు సమాచారం. దీంతో ఆర్ఆర్ తర్వాత ఆ రికార్డు అందుకున్న సినిమా దేవర నిలవబోతుంది. ఆర్ఆర్ సినిమా మాత్రం ప్రపంచవ్యాప్తంగా పదివేల రెండు వందల థియేటర్లో రిలీజ్ అయ్యి చేశారు. తెలుగు రాష్ట్రాల్లో తెల్లవారుజామునే ఒంటి గంట ఎనిమిది నిమిషాల నుండి షోలు ప్రారంభంగా ఉన్నాయి. ఏదైతే ఇరవై ఆరో తారీఖు కంప్లీట్ అయ్యి ఇరవై ఏడో తేదీ స్టార్ట్ అవుతుందో మిడ్ నైట్ అంటే ట్వెల్వ్ తర్వాత వన్ ఓ క్లాక్ నుండే మూవీ స్పెషల్ షోలు అయితే స్టార్ట్ అవుతాయి. One o'clock, four o'clock, seven o'clock, ten o'clock అట్లా షోలు మొత్తం ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఇది ఆడిలలో ఒక్కొక్క థియేటర్లలో ఒక్కొక్క స్క్రీన్లలో ఆరు షోలకు తక్కువ కాకుండా రన్ చేస్తారు నిర్వాహకులు. ఇది ఒక ఇదొక ఎత్తు అయితే ఈ దేవర సినిమా ప్రదర్శించే ఎన్ని థియేటర్లు అవుతుందో మొత్తం అడ్వాన్స్ బుకింగ్ల రూపంలో అయితే అన్నీ కూడా అన్ని షోలకు కూడా బుకింగ్లు అడ్వాన్స్ బుకింగ్లు అయిపోవడం అయితే జరిగింది. నిజంగా ఇది ఎంత ఆనందించాల్సిన విషయం అంటే, ఎందుకంటే అన్ని ఎక్కడ ఏ స్క్రీన్లలో కూడా ఎక్కువ చాలా భారీ థియేటర్లు బాగా ఎక్కువ స్క్రీన్లలో రిలీజ్ చేశారు. ఈ అన్ని స్క్రీన్లలో కూడా టికెట్లు అమ్ముడుపోవడం అయితే జరిగింది. త్వరలోనే ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఏమాత్రం కొద్దిగా హిట్ టాక్ వచ్చినా కానీ సినిమా అయితే హిట్ అవుతుంది, కానీ ఏమాత్రం కొద్దిగా టాక్ వచ్చినా కానీ తొందరలోనే బ్రేక్ ఈవెన్ అయ్య అవ్వబోతుంది. కానీ ఈ దేవర సినిమా మాత్రం త్వరలోనే మంచి అంచనాలతో పాటుగా అన్ని రికార్డులను బద్దలు కొట్టుతుందని ఆశించుదాం.